Sabarimala యాత్ర అనేది కేవలం ఒక ప్రయాణం కాదు. దీక్ష, భక్తి, నమ్మకం ఈ మూడు విలువలతో సాగే యాత్ర. శబరిమల కొండపైకి సాగే ప్రతి అడుగు మన జీవితంలో ఓ నూతన ఆధ్యాత్మికతను జతచేస్తుంది. ప్రతి నడకలో ఓ శక్తిని, ప్రతి ప్రార్థనలో ఓ నమ్మకాన్ని కలిగిస్తుంది. ప్రతి భక్తుడు శబరిమల శిఖరాన్ని చేరే క్షణం అతని జీవితంలో ఓ కొత్త విజయం, ayyappa swamy ఆశీస్సులతో నిండే ఆధ్యాత్మిక విజయం. శబరిమల కొండలలోని ప్రతి పయనం, ప్రతి అడుగు ఓ భక్తికి చిహ్నం. ప్రారంభం నుండి ముగింపు వరకు మనసును దివ్యమైన భక్తితో నింపే యాత్ర. మండల దీక్షలో చేసిన ప్రతి త్యాగం శబరిమల శిఖరాన్ని చేరినప్పుడు ఓ ఫలితంగా మారుతుంది. ఇది మన ఆత్మను శుద్ధి చేసే భక్తిగాథ. ఓం స్వామియే శరణమయ్యప్ప ఈ మంత్రం ప్రతి అడుగులో భక్తిని, శక్తిని జతచేస్తుంది. ayyappa swamy దీక్ష చేస్తున్న స్వాములందరికీ ఈ కథ అంకితం.
పూర్వం రఘునాథపురంలో రంగయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. రంగయ్య మొదటిసారి ayyappa swamy మాల వేసుకుని శబరిమల వెళ్ళి వచ్చిన తరువాత అతనికి భూదేవి అనే మహిళతో వివాహం జరుగుతుంది. అలాగే రెండవసారి మాల వేసుకుని శబరిమల వెళ్ళి వచ్చిన తరువాత అతనికి పండంటి బాబు పుట్టాడు. ఆ బాబుకి శబరినాథ అని పేరు పెట్టుకున్నాడు. అలా మూడోసారి కూడా రంగయ్య ayyappa swamy మాల వేసుకుని శబరిమల వెళ్ళి తిరిగి వచ్చిన తరువాత అతనికి ఐదు ఎకరాల పంట పొలం వారసత్వ ఆస్తిగా వస్తుంది. ఆ పంట పొలం మీద వచ్చే ఆదాయంతో వారికి ఎటువంటి లోటు లేకుండా జీవితం సవ్యంగా సాగిపోతూ ఉండేది. తరువాత కొన్ని కారణాల వల్ల రంగయ్య ayyappa swamy మాల వేసుకోలేకపోతాడు. కానీ అయ్యప్ప స్వామిని ఆరాధ్య దైవంగా పూజిస్తూ ఉండేవాడు. అతని బిడ్డ శబరినాథుడు పెరిగి పెద్దవాడు అవుతాడు.
రంగయ్య కుటుంబానికి పెద్దగా ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకపోవడంతో శబరినాథుడు ఒక జులాయిగా తిరుగుతూ విద్యాబుద్ధులు కూడా వంటపట్టక తన మిత్రులతో చుట్టుపక్కల ఊళ్ళలో జులాయిగా తిరుగుతూ వస్తూ ఉండేవాడు. రంగయ్య ఎంత చెప్పినా పట్టించుకునేవాడే కాదు.
చూడు నాయనా, నువ్వు ఇలా ఊర్లు పట్టి తిరుగుతూ ఏ పని పాట నేర్చుకోకుండా ఇలా ఎంతకాలం ఉంటావు? ఎప్పుడు ఏమవుతుందో ఎవ్వరికీ తెలీదు. నువ్వు ఏదో ఒక పని నేర్చుకొని నీ కాళ్లపై నువ్వు నిలబడే ప్రయత్నం చెయ్యి. ఒక్కసారి ayyappa swamy దీక్ష తీసుకోరా నాయనా.
అది విన్న శబరినాథుడు విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటాడు.
ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పనిదే నా తండ్రికి ఏమీ ఊసిపోదు అనుకుంటా. ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు ఆవేదన పడిపోతూ ఉంటాడు. ప్రస్తుతం మనకి ఏమి లోటుంది? ఐదు ఎకరాల పొలం ఉంది. దాని మీద సంవత్సరానికి కావలసినంత పంట చేతికి వస్తుంది. ఇప్పుడు కాకపోతే జీవితాన్ని ఎప్పుడు ఆనందంగా గడుపుతాం
అని అనుకుంటూ ఊరిలోకి వెళ్ళిపోతాడు. తన భార్య భూదేవితో ఇలా అంటాడు.
భూదేవి, వీడితో నేను ఆ చెడు అలవాట్లు, చెడు తిరుగుళ్ళు మాన్పించలేకపోతున్నాను. ఒక్కగాని ఒక్క కొడుకు వల్ల, మనం అతిగా ప్రేమ చూపించడం వల్ల మన శబరినాథుడు ఎందుకు పనికి రాకుండా పోయేలా ఉన్నాడు. ప్రస్తుతం నా దిగులంతా అదే.
అవునండి, నా మాట కూడా వినడం లేదు. వాడికి జీవితం అంటే ఏంటో అర్థం కావడం లేదు. వాడికి కనీసం దైవభక్తి కూడా వంట పట్టలేదు. శబరినాథుడు అయ్యప్పమాల వేసుకోవాలి. మన శబరినాథుడిని అయ్యప్పమాలలో చూడాలని నా కోరిక అండి. వాడు ayyappa swamy మాల వేసుకుంటే అప్పటి నుండైనా వాడు బుద్ధిగా మారతాడని నేను అనుకుంటున్నాను. వాడికున్న శని దోషాలన్నీ పోతాయి కదండి.
సరే భూదేవి, నేను వాడికి మరొకసారి చెప్పి చూస్తాను. నేను ఇంతకు ముందు కూడా వాడికి ayyappa swamy దీక్ష ప్రస్తావన తెచ్చాను. కానీ వాడు ఇబ్బందిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
వాడు ఏదో రకంగా మంచి బుద్ధులు తెచ్చుకుని మనకి చెడ్డ పేరు తేకుండా వాడి కాళ్ళ మీద వాడు నిలబడి నలుగురికి సహాయం చేసేలా ఎప్పటికీ అవుతాడు. వారిద్దరూ అలా మాట్లాడుకుంటూ తమ కుమారుడు భవిష్యత్తు కోసం బాధపడుతూ ఉంటారు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి.
ఒకరోజు తన మిత్రుడు గంగన్న ayyappa swamy మాల దీక్ష తీసుకొని నల్లని వస్త్రాలు ధరించి శబరినాథుడికి ఎదురవుతాడు.
గంగన్న, ఏంటి ఇలా అకస్మాత్తుగా ayyappa swamy దీక్ష తీసుకున్నావు?
శబరినాథ, ayyappa మాల వేసుకోవడం ఒక దైవ అనుగ్రహం. భక్తితో మన హృదయం మారుతుంది. ఇది అనుభవిస్తేనే తెలుసుకుంటావు.
అంటే ఇప్పుడు నన్ను ayyappa swamy మాల వేసుకోమంటున్నావా?
అది నీ ఇష్టం. నీ జీవితంలో మార్పు కావాలి అని కోరుకుంటే ayyappa మాల వేసుకో అని మా తల్లిదండ్రులు నాతో ayyappa మాల వేయించారు. మేము మరి కొద్ది రోజుల్లోనే శబరిమల వెళ్తాం. అక్కడ దీక్ష విరమణ చేసిన తర్వాత తిరిగి నేను మన ఊరికి వస్తాను. అప్పటి వరకు మనం కలవడానికి కుదరదు.
అవునా? శబరిమల ఎక్కడ ఉంది? ఎప్పుడూ వినడమే గాని ఎప్పుడూ చూడలేదు.
శబరిమల మన ఊరు నుండి సుమారు వెయ్యి మైళ్ళ దూరంలో ఉంది.
అవునా? అంత దూరంలో ఉందా? నేనెప్పుడూ అంత దూరం వెళ్ళలేదు.
సరే శబరి స్వామి, నాకు దీక్షకు సమయమైంది, నేను వెళ్ళాలి
అని చెప్పి గంగన్న స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటికే పొద్దుపోవడంతో శబరినాథుడు తిరిగి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఇలా అనుకుంటాడు.
నేను ఎప్పుడూ మన ఊరు చుట్టూ ఉన్న ఊర్లే తిరిగాను. కనీసం ayyappa swamy దీక్ష స్వీకరిస్తే కొన్ని రోజులైనా అన్ని ఊర్లు తిరిగి చూసి రావచ్చు. ఎలాగా నాన్న ayyappa swamy దీక్ష చెయ్యమంటున్నారు కదా, ఈ విషయం ఇప్పుడే నాన్నతో చెప్పి దీక్ష తీసుకోవాలి
అని అనుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. కొంతసేపటికి ఇంటికి చేరుకుంటాడు. తన తండ్రి రంగయ్య పొలం పనులు చూసుకుని వచ్చి ఇంటి బయట కూర్చుని ఉంటాడు. శబరినాథుడు తిన్నగా తన తండ్రి రంగయ్య వద్దకు వచ్చి ఇలా అంటాడు.
నాన్న, మీరు ayyappa swamy దీక్ష తీసుకోమంటున్నారు కదా, నేను దానికి సిద్ధం. రేపే ayyappa swamy దీక్ష తీసుకుంటాను. దానికోసం నేనేం చెయ్యాలి? నాకు కొంచెం వివరంగా చెప్పండి.
అది విన్న రంగయ్య సంతోషంతో ఆశ్చర్యపోతాడు.
చూడు శబరినాథ, నీకు ayyappa swamy దీక్ష తీసుకోవాలి అన్న ఆలోచన రావడం నీ జీవితంలో మార్పుకి సందేశం లాంటిది. ayyappa swamy దీక్షలో ప్రాథమిక నియమాలలో ముఖ్యమైనవి దీక్ష మొదలు నుండి దీక్ష విరమించే వరకు పాదరక్షలు ధరించరాదు. నలుపు వర్ణంలో ఉన్న వస్త్రాలు ధరించాలి. నాన్న, అంతకు మించి ఇంకేమీ లేదు కదా. నేను రేపే ayyappa swamy దీక్ష తీసుకుంటాను. నాకు ఈ దీక్ష ఎవరు ఇస్తారు? చూడు శబరినాథ, ఇది ప్రాథమికంగా పైకి కనిపించేవి మాత్రమే. ayyappa దీక్షలో చేయవలసిన ముఖ్యమైన కార్యాలను నీకు వివరంగా చెప్తాను విను. ayyappa swamy దీక్ష ప్రారంభించే ముందు గురుస్వామి ఆధ్వర్యంలో పూజ చేసి మాల ధరించాలి. దీక్ష అంతా మాలను శుద్ధంగా ఉంచుకోవాలి. శుద్ధమైన సాత్వికమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి.
ధూమపానం, మద్యపానం, మాంసాహారాలకు పూర్తిగా దూరంగా ఉండాలి. పాదరక్షలు ధరించరాదు. కటిక నేలపైనే నిద్రించాలి. దీక్షా సమయంలో బ్రహ్మచర్యం పాటించడం అనివార్యం. శారీరక శుభ్రతపై దృష్టి పెట్టాలి. ప్రతిరోజు చల్లని నీటితో ఉదయం సాయంత్రం రెండుసార్లు స్నానం చేయాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. దయా మానవత్వం ప్రదర్శించాలి. పరోపకారానికి ముందుండాలి. కులమతాలకు అతీతంగా ప్రవర్తించాలి. అన్ని జీవుల పట్ల సమానమైన దృష్టితో ఉండాలి. పంచేంద్రియాలను నియంత్రణలో ఉంచుకోవడం ద్వారా మనోనిగ్రహం సాధించాలి. ప్రతిరోజు అయ్యప్ప స్వామిని ధ్యానించి పూజలు చేయాలి. మంత్రాలు స్తోత్రాలు పఠించాలి. సహనము, ఓర్పు ఇది అత్యంత ముఖ్యమైన నియమం. ఏ సమస్య వచ్చినా భక్తి మరియు నమ్మకం కోల్పోకుండా ఉండాలి. దీక్ష పూర్తిగా ఆధ్యాత్మిక పరమైనది కాబట్టి అన్ని విషయాలను త్యాగభావంతో సమర్థించాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా ayyappa swamy ఆశీర్వాదాలు పొందుతారు.
అది విన్న శబరినాథుడికి ఏమీ అర్థం కాదు. ఒకసారి తనలో తాను ఇలా ఆలోచించుకుంటూ ఉంటాడు.
ఇన్ని నియమాలు పాటించాలంటే నా వల్ల కానే కాదు. కానీ నేను గంగన్నతో కలిసి శబరిమల వెళ్ళాలి అంటే ఏదో విధంగా ప్రయత్నించాలి. ఏమిటి శబరినాథ ఆలోచిస్తున్నావు? సరే నాన్న, కష్టమైనా ప్రయత్నిస్తాను. రేపు ayyappa swamy దీక్ష తీసుకుంటాను. నా మిత్రుడు గంగన్నతో కలిసి శబరిమల వెళ్తాను. సరే, మన ఊరిలో గురుస్వామి అయిన వారి వద్దకు తీసుకువెళ్ళి నీతో రేపే దీక్ష వేయించే ఏర్పాట్లు చేయిస్తాను.
అలా దీక్ష గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రి అవుతుంది, పడుకుంటారు. కానీ శబరినాథుడికి శబరిమల వెళ్తున్న ఊహల్లోనే ఉంటాడు. తెల్లవారుతుంది. రంగయ్య శబరినాథుణ్ణి తీసుకుని ఆ ఊరిలో గురుస్వామి అయిన వెంకటశాస్త్రి వద్దకు తీసుకుని వెళ్తాడు. వెంకటశాస్త్రి శబరినాథుడితో ayyappa swamy దీక్ష మొదలు పెట్టిస్తాడు.
చూడు శబరిస్వామి, అయ్యప్ప దీక్షకు సిద్ధమయ్యావు కదా. ఇది నీ జీవితాన్ని మార్చే అడుగు. స్వామి శరణం అని హృదయపూర్వకంగా భావించి ప్రతి నియమాన్ని పాటించు. ఈ దీక్ష చేస్తున్నంత వరకు మాత్రమే కాదు, నీ జీవితాంతం ఇలా సద్బుద్ధితో సత్ప్రవర్తనతో తల్లిదండ్రులకు సాటివారికి ఆనందం పంచు. ayyappa swamy నీ జీవితాన్ని వెలుగులతో నింపాలి అని కోరుకుంటున్నాను
అని చెప్పి దీక్షలోని చెయ్యవలసిన పనులు, పాటించవలసిన నియమాలు అన్నీ వెంకటశాస్త్రి శబరినాథుడికి బోధిస్తాడు. శబరినాథుడు అక్కడి నుంచి తన మిత్రుడైన గంగన్న దగ్గరికి బయలుదేరి వెళ్తాడు.
కొంతసేపటికి గంగన్న స్వామి వద్దకు చేరుకుంటాడు.
ఏం శబరిస్వామి, ఎప్పుడు దీక్ష తీసుకున్నావు? ఇలా అకస్మాత్తుగా ayyappa swamy దీక్ష ఎందుకు తీసుకున్నావు? ఒక్క మాటైనా చెప్పలేదు ఈ రోజు నుండి దీక్ష తీసుకుంటున్నట్టు.
మరి దీక్ష తీసుకోకపోతే మీతో పాటు శబరిమల ఎలా వస్తాను? మీతో పాటు శబరిమల రావాలంటే నాకు ఇదొక్కటే మార్గంలా అనిపించింది. అందుకే నేను మీతో పాటు రావడం కోసం మా నాన్నని అడిగి ఇరవై ఒక్క రోజులు దీక్ష తీసుకున్నాను.
ఏంటి, శబరిమల చూడటానికి ayyappa swamy దీక్ష తీసుకున్నావా? అందుకోసం మీ ఇంటిలో వాళ్ళని మోసం చేస్తావా? ఇదేమీ బాగోలేదు.
మరేం చేయమంటావు? నేను మీతో రావాలి, అన్నీ చూడాలి, అందుకే తప్పలేదు.
దీక్ష తీసుకుని ఎవరు రావాలని చెప్పారు నీకు? దీక్ష తీసుకోకపోయినా శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకోవచ్చు. ఎలాగో దీక్ష తీసుకున్నావు కాబట్టి దీక్షా నియమాలన్నీ సక్రమంగా పాటించు
అని చెప్పి గంగన్న స్వామి ఏదో పని ఉందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శబరినాథుడు ఎప్పటిలాగే ఊరంతా తిరిగి రాత్రికి ఇంటికి వెళ్ళిపోతాడు. చన్నీటితో స్నానం కూడా చేయడు. ఎటువంటి భజనలు, పూజలు, ఎలాంటి దీక్షా నియమాలను పాటించడు. రాత్రి మరలా భోజనం చేసి తిరిగి పాదరక్షలను వేసుకుని ఊరంతా తిరగడానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు.
శబరినాథ, నీవు అలా పాదరక్షలు ధరించి నడవకూడదని నీకు దీక్షకు ముందే చెప్పా కదా. నువ్వు మొదటి రోజే దీక్షా నియమాలను మరచి ఎప్పటిలాగే ఉంటున్నావు.
శబరినాథుడు ఇవేమీ పట్టనట్టు అక్కడి నుండి పాదరక్షలు ధరించి ఊరిలోకి తిరగడానికి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటాడు.
నేను శబరిమల వెళ్ళి చూడడానికి ఈ దీక్ష తీసుకున్నాను. దీక్ష తీసుకున్నంత మాత్రాన అది చెయ్యి ఇది చెయ్యి అని వీళ్ళ గోల ఎక్కువైపోతుంది. ఈ నియమాలన్నీ పాటించకపోతే ఏమవుతుంది? నేను ఏ నియమం పాటించకుండానే శబరిమల వెళ్ళిపోతాను.
శబరినాథుడు ప్రవర్తన చూసి రంగయ్య, భూదేవి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి, ayyappa swamy దీక్ష తీసుకున్నాడు అన్న సంతోషం ఒక్క పూటైనా లేకుండా చేస్తున్నాడు. స్వామి దీక్ష తీసుకునైనా వీడిలో మార్పు వస్తుందని ఆశించాను. కానీ శబరినాథుడు సక్రమంగా నియమంగా దీక్షను పాటించడం లేదు. నా మనసంతా చాలా బాధగా ఆందోళనగా ఉందండి.
ఏమీ బాధపడకు భూదేవి, ayyappa swamy దీక్ష తీసుకున్నాడు కదా, ఎలాగోలా వాడిలో మార్పు వస్తుంది. అంతా manikanta ఉడే చూసుకుంటాడు.
అలా మాట్లాడుకుంటూ శబరినాథుడి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ పడుకుంటారు.
తరువాత రోజు నుండి ఎప్పటిలాగే శబరినాథుడు స్వామి దీక్ష చేస్తున్నానన్న స్పృహ లేకుండా ఎప్పటిలాగే ఉండేవాడు. ఇంకొక కొన్ని రోజులు వేచి ఉంటే శబరిమల వెళ్ళి అన్నీ చూసి రావచ్చు అన్న భ్రమలోనే ఉండేవాడు. ఇంతలో ఒక పక్క తన తల్లి భూదేవికి ఆరోగ్యం క్షీణించడం వల్ల వారికి ఉన్న ఐదు ఎకరాల పొలంలో ఒక నాలుగు ఎకరాలు మెరుగైన వైద్యం కోసం అమ్మేస్తాడు రంగయ్య. వారికి ఒక్క ఎకరం పొలం మాత్రమే మిగులుతుంది. అలా పంతొమ్మిది రోజులు గడిచిపోతాయి. ఇంకా శబరిమల బయలుదేరడానికి కేవలం రెండు రోజులు మాత్రమే మిగిలి ఉంటాయి. శబరినాథుడు ఆనందంలో తేలిపోతూ ఉంటాడు. శబరిమల వెళ్తున్నానన్న ఆలోచనలతో ఊరిలో జులాయిగా తిరుగుతున్న శబరినాథుడు వద్దకు ఒక వ్యక్తి వచ్చి ఇలా అంటాడు.
శబరినాథ స్వామి, త్వరగా మీ ఇంటికి వెళ్ళు. మీ అమ్మగారు కొన్ని క్షణాల క్రితం చనిపోయారు.
అది విన్న శబరినాథుడు గుండెల్లో బాధ పైకి తన్నుతూ కంటి నిండా నీరు ఆగకుండా వస్తుంది. అక్కడ నుండి వేగంగా ఇంటికి బయలుదేరతాడు. శబరినాథుడితో తన తండ్రి రంగయ్య ayyappa swamy దీక్ష విరమింప చేస్తాడు. తరువాత తన తల్లి దహన సంస్కారాలు అన్నీ పూర్తి చేసి ఇంటి వద్ద కూర్చుని ఉంటాడు. ఇంతలో తన మిత్రుడు గంగన్న స్వామి వచ్చి పలకరిస్తూ ఉంటాడు.
శబరినాథ స్వామి, చాలా ఘోరం జరిగిపోయింది. ఎప్పుడూ నవ్వుతూ పలకరించేవారు మీ అమ్మగారు. మీ అమ్మగారు ఇక లేరంటేనే చాలా బాధగా ఉంది. నువ్వేం బాధపడకు, నీకు మేమందరం ఉన్నాం. మేము రేపు శబరిమల బయలుదేరి వెళ్తున్నాము. నీవు జాగ్రత్త. నీవు ఈ పరిస్థితుల్లో రాకూడదు. నిన్ను మాతో పాటు తీసుకువెళ్ళడానికి గురుస్వాములు ఎవరూ ఒప్పుకోరు. ఇక నీకు ఈ సంవత్సరం శబరిమల వెళ్ళడం కుదరదు
అని చెప్పి ఓదార్చి గంగన్న అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటి అరుగుపై బాధతో పడుకున్న తన తండ్రి రంగయ్య వద్దకు శబరినాథుడు వెళ్తాడు.
నాన్న, బాధపడకు, ఏమైనా తిని పడుకో. ఎంత బాధపడినా అమ్మ తిరిగి రాదు కదా.
మీ అమ్మ బ్రతికున్నప్పుడు ఎప్పుడూ మనం సంతోషంగా చూసుకోలేకపోయాం. మీ అమ్మకు ఉన్న కోరికలు ఒక్కటి కూడా తీర్చలేకపోయాను అన్న బాధ నాలో ఉండిపోయాయి. నాకు నిద్ర ఎలా పడుతుంది? ఆకలి ఎలా వేస్తుంది? ఏమిటి నాన్న, అమ్మకు ఉన్న కోరికలు నాకు ఎప్పుడూ చెప్పలేదు. నువ్వు బుద్ధిగా మారి ప్రయోజకుడిగా చూడాలి అనుకుంది. నీవు అయ్యప్ప దీక్ష తీసుకొని, నీవు ayyappa swamy దీక్ష తీసుకొని దీక్షా నియమాలు అన్నీ పాటించి ఆయన దర్శనంతో నీ జీవితంలో మార్పు వస్తుందని ఆశించింది. నా కోరిక కూడా అదే శబరినాథ. చివరికి ఆ కోరిక కూడా నెరవేరలేదు.
శబరినాథుడు ఎంతో ప్రాయశ్చిత్తంతో బాధపడుతూ తల్లి లేని బాధను ప్రత్యక్షంగా అనుభవిస్తాడు. రాత్రి అవుతుంది. తెల్లవారేసరికి తన తండ్రి రంగయ్య కూడా తన భార్య ఇక లేదనే దుఃఖంతో చనిపోతాడు. ఆనాటి నుండి శబరినాథుడు ఒంటరివాడైపోతాడు. వండి పెట్టేవారు లేక, తన బాగోగులు చూసుకునేవారు లేక, తన తల్లిదండ్రులు ఇన్నాళ్ళు తనపై చూపిన ప్రేమను గుర్తు చేసుకుంటూ తనలో తానే కుమిలిపోయేవాడు.
అమ్మా నాన్న, ఇక నుండి నేను బుద్ధిగా మారి మీ కోరిక తీరుస్తాను.
తనకు మిగిలి ఉన్న ఒక్క ఎకరం పొలంలోనే వ్యవసాయం చేసుకునేవాడు. అలా సంవత్సరం గడిచిపోతుంది. తన తల్లిదండ్రుల కోరికను తీర్చడం కోసం శబరినాథుడు మరలా ayyappa swamy దీక్షను తీసుకుంటాడు. కానీ ఆ సంవత్సరం తన మిత్రులు గాని తనకు తెలిసిన వారు గాని ఏ ఒక్కరూ ఆ ఊరి నుండి ayyappa swamy దీక్ష తీసుకోలేదు. కానీ శబరినాథుడు ఈసారి చాలా నిష్టగా ayyappa swamy దీక్షను పాటిస్తాడు. వేకువజామునే లేచి చన్నీటితో స్నానం చేసి పూజలు చేస్తాడు. పాదరక్షలను ధరించడు. నిత్యం ayyappa swamy స్మరణతోనే గడుపుతూ ఉండేవాడు.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అలా ఒంటరిగా తన ఇంటి అరుగుపైనే కటిక నేలపై పడుకుని దీక్ష చేస్తూ ఉంటాడు. అలా ముప్పై రోజులు గడిచిపోతాయి.
ముప్పై ఒకటవ రోజు ఉదయాన్నే తన మిత్రుడు గంగన్న శబరినాథుడు ఇంటికి వస్తాడు.
శబరినాథ స్వామి, నువ్వు ఈసారి చేసిన దీక్ష అమోఘం. చాలా భక్తి శ్రద్ధలతో నిష్ఠా నియమాలతో చేశావు.
మీ తల్లిదండ్రులు ప్రత్యక్షంగా చూసి ఉంటే ఎంతో సంతోషించేవారు. అయినా వారు పైలోకాల నుండి అయినా నిన్ను గమనిస్తూనే ఉంటారు. నువ్వు శబరిమల ఒక్కడివే ఎలా వెళ్తావు స్వామి? నీకు ఎవరూ తోడు లేరు కదా. ఏమో గంగన్న, నా లక్ష్యం నా తల్లిదండ్రుల కోరిక నెరవేర్చడం మరియు నేను సద్బుద్ధులతో బ్రతకడం. నా జీవితాన్ని సాఫల్యం చేసుకోవడం కోసం వేటి గురించి ఆలోచించను. ఇంకా ఎలా వెళ్తాను అన్నది స్వామి మీదే భారం వేశాను. మరొక పదకొండు రోజుల్లో నా దీక్ష నలభై ఒక్క రోజులు ముగుస్తుంది. కాబట్టి నేను రేపు ఉదయాన్నే శబరిమలకు పాదయాత్రగా బయలుదేరి వెళ్తాను.
నువ్వు మార్పు దిశగా అడుగులు వేస్తున్నావు. ayyappa swamy నీకు అద్భుతమైన భవిష్యత్తును ప్రసాదిస్తాడనే నమ్మకం ఉంది. నీకు అంతా మంచి జరుగుతుందిలే శబరినాథ. నీవు దర్శనం చేసుకుని క్షేమంగా తిరిగిరా. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
అలా మాట్లాడుకుంటూ ఉంటారు. తరువాత రోజు ఉదయాన్నే శబరినాథుడు ఇడుముడి కట్టి ఆ ఊరి దేవాలయం నుండి పాదయాత్రగా శబరిమల బయలుదేరి వెళ్తారు.
స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప.
అలా అయ్యప్ప స్వామిని కీర్తిస్తూ పాదయాత్రగా బయలుదేరి వెళ్తాడు. అడవుల వెంట కొండల గుట్టల మీదుగా ఒక పూట తిని మరొక పూట పస్తులు ఉండి తన యాత్రను కొనసాగిస్తూ ఉంటాడు. తండ్రి మాటలు, ayyappa swamy దీక్ష నియమాలు, గురుస్వామి దిశానిర్దేశం ఇవన్నీ శబరినాథుడికి ఎల్లప్పుడూ గుర్తొస్తూ తనను మరింత కట్టుదిట్టంగా ముందుకు నడిపిస్తాయి. కానీ శబరినాథుడు ఎప్పుడూ ఒంటరిగా ఎక్కడికి వెళ్ళేవాడే కాదు. అందువల్ల శబరినాథుడికి తనకు తోడుగా ఎవరైనా ఒకరు తనతో పాటు యాత్రలో ఉంటే బాగుండేది అని మనసులో అనుకుంటూ ఉండేవాడు.
స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప.
అలా పది రోజులుగా ప్రయాణిస్తూ ఉంటాడు. పదకొండవ రోజు జోరైన వర్షంలో అడవి మార్గంలో వెళ్తూ ఉంటాడు. కాళ్ళకి ఎన్నో గాయాలైనా అవి ఏమీ లెక్క చేయకుండా ముందుకు సాగుతూ ఉంటాడు. శబరినాథుడికి అడవి జంతువుల అరుపులు, పులి గాండ్రింపులు, నక్కల కూతలు వినిపిస్తూ ఉంటాయి.
అర్ధరాత్రి అవుతుంది. అడవిలో వేరే మార్గం నుండి ఒక కన్యస్వామి శబరిమలకు పాదయాత్రగా వెళ్తూ శబరినాథుడికి కనిపిస్తాడు. శబరినాథుడు ఆ కన్యస్వామి వద్దకు వెళ్తాడు.
స్వామి, ఎక్కడి నుంచి వస్తున్నారు? శబరిమలకే వెళ్తున్నారా?
ఈ పంబా నదీ తీరంలోనే మా ఇల్లు. అవును, నా యాత్ర కూడా శబరిమలకే. నీవు ఒంటరిగా ప్రయాణిస్తున్నావా? ఈ అడవిలో నీకు భయం లేదా?
నాకు ముందుగా భయం అనిపించింది స్వామి, కానీ ayyappa swamy నామస్మరణతో భయాన్ని దూరం చేసుకున్నాను. కానీ మీరు నాకు తోడుగా వస్తే నా ప్రయాణం మరింత ధైర్యంగా, సులభంగా ఉంటుందని అనిపిస్తుంది. నేను ఈ దీక్ష మా తల్లిదండ్రుల ప్రేమను సంపాదించుకోవడం కోసం ప్రారంభించాను.
అది చాలా గొప్ప విషయం. భక్తితో నడుస్తున్న నీ అడుగులు నిన్ను గొప్ప స్థాయికి తీసుకెళ్తాయి. నీకు నేను తోడుగా ఉంటాను. ఈ యాత్రను కలిసి ముగిద్దాం. అయ్యప్ప భక్తి శక్తివంతమైనది. నీకు భయం అవసరం లేదు.
అలా వారు పంబానది దాటుకుని శబరిమల వైపు అడుగులు వేస్తూ వెళ్తారు. కొంతసేపటికి శబరిమలకు చేరుకుంటారు. పద్దెనిమిది మెట్లతో ఉన్న మణికంఠుడి ఆలయాన్ని చూసి తాను పడిన కష్టాన్నంతా మర్చిపోయి కంటి నిండా నీళ్లతో అక్కడే అలా నిలబడి ఉండిపోతాడు. దేవాలయ ద్వారాలు అప్పటికే మూసి ఉండడంతో ఎవ్వరినీ దేవాలయం లోపలకు అనుమతించరు. అందువల్ల శబరినాథుడు ఓపిక లేక ఆ ఆలయ ప్రాంగణంలోనే నిద్రిస్తాడు. కన్యస్వామి కూడా శబరినాథుడితో నిద్రిస్తాడు. శబరినాథుడు గాఢమైన నిద్రలో ఉండగా అతనికి కలలో ayyappa swamy ప్రత్యక్షమై ఇలా చెప్తారు.
నన్నే నమ్ముకొని నా కోసం వచ్చిన శబరినాథుడా, నువ్విక్కడికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. sabarimala అనే పవిత్ర స్థలం నీ జీవితానికి కొత్త దారి చూపుతుంది. ఇక్కడి పవిత్రతతో నీలో మార్పు కలగాలి. ఇప్పుడు నేను చెప్పే మాటలు గుర్తుంచుకో. నీ గతం నీకో పాఠం. తప్పులు చేయడం సహజమే, కానీ వాటిని గుర్తించకపోవడమే అసలైన పెద్ద తప్పు. చేసిన తప్పులు గుర్తుంచుకుని వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యి. గతం గురించి బాధపడవద్దు, భవిష్యత్తు గురించి ఆలోచించు. నీ మనస్సులో నలిగిపోయిన బాధను సేవకు మార్గంగా మార్చుకో.
నీ మనస్సు నిశ్చలంగా ఉండేందుకు ప్రతిరోజు నన్ను ధ్యానించు. ప్రతిరోజు సరైన పనులు చేయడంలో నీ ప్రయత్నం కొనసాగించు. శాంతి ఎక్కడుంటుందో నీకే తెలుస్తుంది. నీ జీవితం ఎప్పుడూ నీకే కాదు, నీ చుట్టూ ఉన్న వారికి కూడా ఉపయోగపడాలి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం వల్ల నువ్వు నీ జీవితాన్ని నిజమైన ధార్మిక మార్గంలో నడిపించగలవు. నాపై నమ్మకం ఉంచు. నా నిజమైన భక్తుల కోసం నేను వారి వెంటే ఉంటాను. నీవు ఎప్పుడూ ఒంటరిగా ఉండవు. నేను నీతోనే ఉంటాను. భక్తుల శ్రేయస్సు కోసం నీ ప్రయత్నం కొనసాగించు. నువ్వు చేస్తున్న పని ఎంత చిన్నదైనా నిష్ఠతో చెయ్యి. నీకు నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ శబరిమలలో నా దర్శనం నీకో మార్గదర్శనం కావాలి. నీవు నీ జీవితాన్ని మరింత మంచి మార్గంలో నడపాలి. నీ భక్తి, నీ సేవ వల్ల మరింత మంది స్ఫూర్తి పొందాలి
అని చెప్పి ayyappa swamy స్వప్నంలో అదృశ్యమవుతారు. తరువాత శబరినాథుడు లేచి చూస్తే తన పక్కన చుట్టుపక్కల ఎక్కడా కన్యస్వామి కనిపించరు. ఇది అంతా ayyappa swamy మహిమే అని శబరినాథుడికి అర్థమవుతుంది. ayyappa swamy గుడిపైన జ్యోతి రూపంలో ayyappa swamy శబరినాథుడికి దర్శనమిస్తారు.
స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. ప్రతి దీక్ష వెనుక ఒక నిబద్ధత ఉంటుంది. ప్రతి స్మరణ వెనుక ఒక స్ఫూర్తి ఉంటుంది. ayyappa swamy పాదాల చెంతకు చేరే ఈ యాత్రలో మనసు ప్రశాంతంగా మారి ఆత్మోన్నతి పొందుతుంది. ఇది కేవలం యాత్ర కాదు, భక్తుల విజయగాథ. భక్తి అనేది నమ్మకానికి రూపం, దీక్ష అనేది ఆత్మానుసంధానానికి ప్రతిరూపం. sabarimala కొండపై సాగిన ప్రతి నడక, శరణమయ్యప్ప అని చెప్పిన ప్రతి శ్వాస భక్తుల జీవితాల్లో శాంతి సౌభాగ్యం కలిగిస్తాయి. ayyappa swamy ఆశీస్సులతో నవజీవన స్ఫూర్తిని పొందుతారు. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. ఈ కథ మీకు నచ్చినట్టయితే స్వామియే శరణమయ్యప్ప అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మీకు మా కథలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. మరిన్ని మంచి కథలతో ప్రతి వారం మీ ముందుకి వస్తాము. మీ Aaradhya Tales.